శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
వాడు ఎక్కడుంటాడు? కాబట్టి గురువుకి ఇది ఇచ్చాను అది ఇచ్చాను అనడం వల్ల గురువు తృప్తి చెందడు. నిజానికి దేని వలన తృప్తి చెందుతాడు అంటే గురువుకి చేయగలిగినటువంటి మర్యాద ఒక్కటే. ఏమిటా మర్యాద అంటే గురువుకి శుశ్రూష చేయడమే. అంతకు మించినటువంటి మర్యాద ఇంకేం ఉండదు. ఆయన కూడా ఏమీ ఆపేక్ష ఉండదు ఆయనకి. అటువంటి గురువుకి చేసినటువంటి ఉపకారము అంత గొప్ప స్థితిని తీసుకొస్తుంది. గురువు పట్ల అమర్యాదగా ప్రవర్తించడం కూడా అనేకమైనటువంటి కష్టాలని తీసుకొస్తుంది. అది సామాన్యమైనటువంటి మనుష్యుడు అనుకోండి పర్వాలేదు, కానీ దేవతలైనా సరే గురువు పట్ల అపచారం చేస్తే మాత్రం వారు తప్పుకోలేరు, చాలా క్లేశపడవలసి వస్తుంది. ఈ విషయాన్ని, గురువుల యొక్క వైభవాన్ని, గురువులు ఎంత స్వార్థత్యాగంతో ఉంటారో, వారు ఎంత శక్తివంతులై ఉంటారో, నిరంతరము ఈశ్వరుడికి ప్రణిపాతం చేస్తూ ఆత్మానుభవ సిద్ధులై ఎలా రమిస్తూ ఉంటారో చూపించేటటువంటి కొన్ని బలవత్తరమైనటువంటి వ్యాఖ్యానములను వ్యాసుడు శ్రీమద్భాగవతమునందు పొందుపరచారు. అటువంటి ఆఖ్యానములలో ఒక పరమ పవిత్రమైనటువంటి ఆఖ్యానాన్ని ఇవాళ మనం చెప్పుకోకపోతున్నాం. ఒకానొక సమయంలో చతుర్ముఖ ఇంద్రుడు ఒక పెద్ద సభని తీర్చి ఉన్నాడు. ఆ సభకి అశ్వినీ దేవతలు వచ్చారు, యక్ష గంధర్వ కిన్నెర కింపురుషాదులు వచ్చారు, ఎందరో పెద్దలు వచ్చారు. వీరందరూ అక్కడ నిలబడి ఉండగా అప్సరసలు సేవిస్తూ ఇంద్రుడు సముచితమైనటువంటి సింహాసనం మీద కూర్చునున్నాడు. అందరూ ఇంద్రుణ్ణి సేవించేవారే తప్ప ఇంద్రుడి చేత సేవింపబడవలసినటువంటి వారు ఆ సభలో లేరు. ఇక్కడే మీరు ఒక గమ్మత్తు తెలుసుకోవాలి. మీరు మిమ్మల్ని పూజించే వాళ్ళు చాలామంది ఉండొచ్చు. ఒక ఉదాహరణ నేను చెప్తాను. ఇప్పుడు మీ అందరికీ నా యందు ఒక గౌరవభావం ఉన్నది అని నేను కాసేపు ఊహ చేశాను అనుకోండి. అంతటి గౌరవం పొందడానికి నేను పాత్రుడను కాను, అయినా గౌరవమును నేను పొందుటకు పాత్రుడను అని ఒక 2 నిమిషాలు నేను ఆలోచన చేశాను అనుకోండి. మీరందరూ నాకు నమస్కరిస్తారు. ఒక ఉదాహరణకి చెప్తున్నాను, అంటే నేను నిజంగా అలా నేను నమస్కారాలు పొందగలిగినంత అర్హుడనని నేను మాట్లాడటం లేదు, ఒక ఉదాహరణకి చెప్తున్నాను. మీరందరూ నాకు నమస్కరిస్తారనుకోండి. నేను ఈ సభలో ఇలా కూర్చుని ఉండగా మాకు గురువులైనటువంటి బ్రహ్మశ్రీ మల్లంపల్లి అమరేశ్వర ప్రసాద్ గారు అలా నడిచి వెళ్ళి ఆ మూల ఎక్కడో కుర్చీలో కూర్చుంటూ నాకు కనపడ్డారనుకోండి.
ఉత్తర క్షణం నేనేం చేయవలసి ఉంటుంది అంటే, అయ్యో నన్ను గౌరవించేవాళ్ళు, నాకు నమస్కరించేవాళ్ళు ఇంతమంది ఉన్నారు సభలో అని చూడడానికి వీలు లేదు. ఒకవేళ నేను ప్రసంగ మధ్యంలో ఉండగా మా గురుదేవులు ఇలా నడిచొస్తూ కనపడింది అనుకోండి, ఎన్నడూ వేదిక మించి లేచేటటువంటి అలవాటు లేకపోయినా ఒకవేళ మా సభలో గురువుగారు ఇలా వస్తూ కనపడ్డారనుకోండి, ఉత్తర క్షణం నేను చేయవలసిన కర్తవ్యమేమి? ఆప్ చేసి ప్రసంగాన్ని గబగబా కిందకి దిగి నా శిరస్సుని వారి పాదములకు తాటించి నమస్కరించాలి. ఎందుచేత అంటే ఆ గురువు యొక్క వైభవము ప్రకాశించి నా చేత మాట్లాడింపచేస్తాను. మా గురువుగారి అనుగ్రహం నా యందు ఆలోచించగలిగిన శక్తిగా పరిణమించింది. మా గురువుగారి ఆశీర్వచనం నన్ను ఇవాళ ఒక నాలుగు విషయాలు ప్రస్తావన చేయగలిగినటువంటి శక్తిగా ఉన్నది. ఈశ్వరుడు కరచరణాదులతో కదిలి వచ్చిన రోజున నేను అదృష్టవంతుణ్ణే సాకార దర్శనమును పొందగలిగితే, కానీ నిరంతరము నా పాలిట ఈశ్వరుడి కన్నా ఎక్కువై నాకు దర్శనమిచ్చి నన్ను ఆశీర్వదించగలిగినదెవరు? నా గురువులే. ఆ గురువు కనపడ్డారనుకోండి ప్రణిపాతం చెయ్యవలసిందే. ఆ గురువులకి కూడా మళ్ళీ ఒక వరుస ఏర్పాటు చేసింది పార్వతీదేవితో పరమశివుడు అంటాడు. సూచక గురువు అని మనకు ఒకరు ఉంటారు. సూచక గురువు అంటే చిన్నతనంలో పాఠం చెప్పినవారు. సూచక గురువు కనపడితే లేచి నమస్కారం చెయ్యాలి. సూచక గురువు కన్నా గొప్పవారెవరు అంటే వాచక గురువు. వాచక గురువు అంటే ఒక ఆశ్రమాన్ని నిర్మాణం చేసినప్పుడు మనం లోపలికి వెళ్ళగానే దాంట్లో నియమాలు చెప్తారు. ఒక్కొక్క చోట ధర్మాధికారి అని పిలుస్తూ ఉంటారు. అయ్యా, ఈ ఆశ్రమంలో మీరు ఇలా ప్రవేశించాల్సి ఉంటుంది, ఇక్కడిక్కడ ఇలా దర్శనం చెయ్యాలి, ఈ ఆశ్రమానికి కట్టుబాటు ఉంటుంది అని చెప్తారు. వారిని వాచక గురువు అంటారు. వీరిద్దరికన్నా గొప్పవారు ఒకరు ఉంటారు, వారిని బోధక గురువు అంటారు. వారు మంత్రోపదేశం చేసినటువంటి గురువు. వారు వయస్సులో మనకన్నా చిన్నవారైనా మంత్రోపదేశం చేసిన గురువు కనపడినా సరే ప్రణిపాతం చెయ్యాలి నేల మీద పడి. అందుకని బోధక గురువు. బోధక గురువు కన్నా గొప్పవారెవరు? పరమ గురువు. పరమ గురువు అంటే ఒక చంద్రశేఖర పరమాచార్య స్వామి వంటి మహాపురుషులు. అటువంటి మహాపురుషుడు వచ్చారనుకోండి, బోధక గురువులందరూ కూడా లేచి నమస్కారం చేస్తారు. పరమ గురువు. ఐదవ వాణ్ణి కూడా శాస్త్రం గురువుగా నిర్ణయించింది. కానీ ఎప్పుడూ అటువంటి గురువుని ఆశ్రయించకూడదు, అటువంటి గురువు దగ్గర ఏవీ ఉపదేశాలు తీసుకోకూడదు. కానీ ఆయన్ని గురువే అంటారు. ఎవరైనా నిషిద్ధ గురువు, ఉండకూడని గురువు. ఎవరైనా ఉగ్ర పూజలు మొదలైనటువంటివి నేర్పడం, అక్కర్లేనటువంటి విషయాలు సరే, దాని గురించి నేను అసలు ఎక్కువ ప్రస్తావన చేయను. దాని పేరే నిషిద్ధ గురువు కనుక. అందుకని ఐదుగురిగా పరమశివుడు పార్వతీదేవికి తెలియచేస్తాడు. ఇక గురువు యొక్క వైభవము అంత గొప్పగా ఉంటుంది. నేను ఒక్క మాట చెప్తే మీరు తొందరగా దాన్ని గ్రహించగలుగుతారని నేను అనుకుంటున్నాను. బ్రహ్మస్థానే కృతం పాపం విష్ణుస్థానే విముచ్యతి. ఒక్కటే పరబ్రహ్మస్వరూపమైన అది సృష్టి స్థితి లయలు చెయ్యడంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా భాసిస్తూ ఉంటుంది.
బ్రహ్మస్థానే కృతం పాపం విష్ణుస్థానే విముచ్యతి. ఎప్పుడైనా చతుర్ముఖ బ్రహ్మగారి స్థానమునందు అపచారం జరిగితే శ్రీ మహావిష్ణువు యొక్క మూర్తికి నమస్కరిస్తే పోతుంది. విష్ణుస్థానే కృతం పాపం శివస్థానే విముచ్యతి. జ్ఞానదాత కాబట్టి విష్ణువునందు జరిగినటువంటి అపచారాన్ని పరమశివుడు పరిహరిస్తాడు. విష్ణుస్థానే కృతం పాపం శివస్థానే విముచ్యతి. శివస్థానే కృతం పాపం గురుస్థానే విముచ్యతి. శివుడి దగ్గర ఏదైనా అపచారం జరిగితే గురువుకి నమస్కారం చేసి గురువుకి క్షమార్పణ చేస్తే గురువు తీయగలడు. ఇంకా తర్వాత చెప్పలేదు. అంటే నీవు చెయ్యకూడని అపచారం ఏది? అసలు గురువు జోలికి వెళ్ళకూడదు, గురువు మనస్సు బాధ పెట్టకూడదు, గురువుకి ఏమి అపచారం చెయ్యక్కర్లేదండి. మీ ప్రవర్తన చేత గురువు మనస్సు ఖేదపడింది అనుకోండి, దానికి ఇంకా ఉత్తర జన్మ వరకు ఆపరు. అది విచిత్రం. గురువుకున్న గొప్పతనం ఏమిటంటే గురువు పట్ల జరిగినటువంటి అమర్యాదకి ఫలితాన్ని ఇవ్వడానికి ఈ జన్మకి పుర్రె మీద రాశాం కదా, వచ్చే జన్మలో చూద్దామని చూపించరు. సద్య ఫలితమునిచ్చేస్తుంది. ఉత్తర క్షణములో కీడు ప్రారంభమైపోతుంది అంతే. మళ్ళీ ఎవరు తీయాలి దాన్ని? మళ్ళీ గురువుగారే అనుగ్రహించాలంతే. మళ్ళీ గురువుగారు అనుగ్రహించేంత వరకు ఈశ్వరుడు కూడా జోక్యం చేసుకోడు ఇంకా గురువుల విషయంలో. ఒక గురువుకి సమాజంలో ఉండేటటువంటి స్థానము అంత సమున్నతమైనటువంటిదై ఉంటుంది. ఆ గురువు ఎలా ఉంటాడు అంటే, మీకు ఇవాళ ఆఖ్యానాలు వినండి, గురువుల యొక్క వైభవాన్ని ప్రకాశింపచేసేటటువంటి ఒక మహత్తరమైనటువంటి విషయాన్ని ప్రతిపాదన చేస్తాడు వ్యాస భగవానుడు. అది అంతర్లీనంగా మీరు మనస్సులో పెట్టుకుని ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఆఖ్యానాన్ని శ్రవణం చెయ్యండి. ఒకానొకనాడు ఇంద్రుడు సభ తీర్చి ఉన్నాడు. సభలో అందరూ కూర్చునున్నారు. అందరూ ఇంద్రుణ్ణి సేవించవలసిన వారే, అందరూ ఇంద్రుని గౌరవించవలసిన వారే. అటువంటి వారు సభలో ఉన్నారు. ఇటువంటి సభ నడుస్తుండగా ఇంద్రుడు కించిత్ అహంకారమును పొంది ఉన్నాడు. ఎందుచేత? ఇంతమంది నాకు నమస్కారం పెడుతున్నారు, ఇంతమంది నన్ను సేవిస్తున్నారు, నేను ఎంత గొప్పవాణ్ణో అన్న భావన మనస్సులో బయలుదేరింది. తానింత గొప్పవాడవడానికి కారణమైనటువంటి గురువు కనపడినా లేస్తాడా అన్నది అనుమానమే. అహంకారపు పొర కమ్మింది. ఇప్పుడు ఈ అజ్ఞానాన్ని తీసేయాలి, జ్ఞానాన్ని భాషింపచెయ్యాలి. ఇవన్నీ ఎవరు చెయ్యాలి? గురువే చెయ్యాలి. ఆశ్చర్యకరంగా ఆ సభలోకి గురుతర ధర్మక్రియనయ గురుడు, మరున్మంత్ర విషయ గురుడు, వచ శ్రీగురుడు, సమస్తామరణ గురుడు, గురుండరుగుదించె కొల్వునకు నృప. పోతనగారు అన్నారు, తాను ఏ బ్రహ్మమును అనుభవించాడో దాన్ని వాక్కుల చేత చెప్పి ఉద్ధరించగలిగిన వాడు, ఎవరి ఆశీర్వచన బలం చేత దేవతలందరూ కూడా ఇవాళ అమరులయ్యారో అటువంటి స్థితిని వాళ్ళకి కల్పించినటువంటి మహాపురుషుడైనటువంటి బృహస్పతి సభలోకి విజయం చేస్తున్నారు. ఇంద్రుడు చూశాడు. చూసి వస్తున్నవాడు బృహస్పతిని తెలుసు, వస్తున్నవాడు సాక్షాత్తుగా తనకి గురువని తెలుసు. కానీ ఒక మాట అనుకున్నాడు, ఇంతమంది నన్ను సేవిస్తున్నారు, మా గురువు వస్తుంటే నేను లేచి నిలబడి నమస్కారం చేసి ఎదురు వెళ్ళి గురువుగారు రెండని తీసుకొచ్చి ఒక ఆసనం మీద కూర్చోపెట్టడం ఏమిటి అనుకున్నాడు. అమిత తప ప్రభావు కరుణాత్ముని గీష్పతి చూచి రాజ్య దుర్మద మదరేఖ నింద్రుడు వృధా తన గద్దియ లేవకుండే నెయ్యమున ఎదుర్కొనంజనక ఆసనమీయక గౌరవోపచారముల ప్రసన్ను చేయక తిరంబుగ దివ్య సభాంతరంబునన్. ఏం చెయ్యలేదు అంటే వచ్చిన గురువుగారు తాంబూలాలు అడిగే గురువుగారు కాదు. ఆయన నాకేమైనా సభలోకి వచ్చాను కదా ఓ హారం ఇస్తావా, 116 ఇస్తావా అని అడిగే గురువుగారు కాడు. ఆయన ఎన్నడూ ఏదీ కోరకుండా ఇంద్రుణ్ణి ఇవాళ ఇంద్రుణ్ణి చేసిన గురువుగారు. అటువంటి గురువు వస్తుంటే చెయ్యవలసిన మర్యాద ఒకటి ఉన్నది. ఏది చెయ్యలేదు, లేచి నిలబడలేదు, నమస్కరించలేదు, ఎదురు వెళ్ళలేదు, స్వాగతం పలకలేదు, ఒక ఉచితాసనమును చూపించలేదు, అర్ఘ్యమియ్యలేదు, పాద్యమియ్యలేదు, ఏమీ పలకలేదు. గురుడు వచ్చి సభామంటపంలోకి వస్తూ ఒక్క 2 అడుగులు వేసి చూశాడు. ఆ వస్తున్నాడు ఎవరు అన్నట్టుగా కూర్చునున్నాడు. వెంటనే బృహస్పతి అనుకున్నారు, అప్పుడు సురపతి కన్నుల కప్పిన సురరాజ్యమద వికారంబునకున్ చప్పుడు చేయక గృహమునక పుణ్యుడు తిరిగిపోయ అతి ఖిన్నుండై. అపుణ్యుడు అన్నారు. ఎంత గొప్ప మాట చూడండి. ఖిన్నుండై కించిత్ బాధ కలిగింది మనస్సులో, ఇంతటి వాణ్ణి చేశాను, వీడు ఇంతటి వాడు కావడానికి కారకుడైనటువంటి నేను సభలో కనపడితే లేచి నిలబడి నమస్కరించలేదు అని. ఇంకా ఇటువంటి సభలో, పైగా ఇంకొకటి ఉంది, అటువంటి సభలోకి వెళ్ళి బృహస్పతి కూర్చున్నారనుకోండి, ఇంద్రుడు ఎంత అనాదరం చేస్తుంటే అంత పాపము ఇంద్రుణ్ణి కట్టి కుడిపేస్తుంది. కాబట్టి నిజంగా పుణ్యాత్ముడే బృహస్పతి. ఉద్ధరించాలంటే ఏం చేయాలి? ఇంకా తన సభలో ఉండకూడదు. అందుకని నిశ్శబ్దంగా, ఓహో వీడికి సురపతి కన్నుల కప్పిన సురరాజ్యమద వికారంబునకున్ వీడివ్వాల నేను దేవలోకానికి అధిపతిననేటటువంటి మద వికారమును పొందాడు, కాబట్టి నేను ఇంకిక్కడ కనపడకూడదు. దీని గురించి రామకృష్ణ పరమహంస చాలా గొప్ప విషయం చెప్తారండి. సాధారణంగా దేనివల్ల పోతుంది గురువుల పట్ల మర్యాద అంటే, ఒకటి అధికారం వల్ల పోతుంది, రెండవది ఎవరో ఉంటారు మహాత్ములు, వాళ్ళు అంతటి అధికార సింహాసనం మీద ఉన్నా సరే గురువులు కనపడేటప్పటికీ అంత గౌరవంతో అంత మర్యాదతో ప్రవర్తిస్తారు.
అందుచేత అందరూ అలా ప్రవర్తించగలరా అంటే మనం చెప్పలేం. కేవలం గురువు పట్ల అమర్యాదతో ప్రవర్తించి వినాశనాన్ని తెచ్చుకుంటారు. నేను తరచూ ఒక మాట చెప్తూ ఉంటాను. రామకృష్ణ పరమహంస ఒక ఆఖ్యానం చెప్తుండేవారు. పూర్వం ఒక బ్రాహ్మణుడు, ఒక పేదవాడు గంగానదికి ఆవలి ఒడ్డున కనపడుతూ ఉండేవాడు రామకృష్ణ పరమహంసకి. రామకృష్ణ పరమహంస ఎప్పుడైనా గంగ ఒడ్డుకి వెళ్ళగానే ఆయన కాళ్ల మీద పడి నమస్కారం చేస్తుండేవాడు. ఒక రోజున రామకృష్ణ పరమహంస పడవ మీద ఒక శిష్యుడితో కలిసి ఇటువైపు నుంచి అటువైపుకి దాటుతున్నారు. ఆయన కాలు మీద కాలేసి కూర్చుని ఉన్నాడు. రామకృష్ణ పరమహంస పడవలోంచి దిగుతూ ఉంటేనే లేచి నిలబడిపోయేవాడు. లేచి నిలబడిపోయి వచ్చి గురువుగారి కాళ్ళ మీద పడ్డానికి సిద్ధంగా ఉండేవాడు. అలాంటి వాడు కూర్చుని ఉంటే రామకృష్ణ పరమహంస అన్నారు, పూర్వం నన్ను చూడగానే గురువుగారు అని నమస్కరించేవాడు, ఇప్పుడు అలా నమస్కరించాడు. నేను అనుకుంటున్నాను బహుశా ఇతనికి ఏదో అనుకోకుండా డబ్బు కలిసి వచ్చింది, అందుకని ఇవాళ ఇతని మాట తీరు కూడా మారుతుంది, నువ్వు గమనించన్నారు శిష్యుడితోటి అని ఏమీ తెలియనట్టు అటువైపు నుంచి వెళ్ళిపోతున్నారు. అప్పటి వరకు రామకృష్ణ పరమహంస కనపడితే భూమి మీద పడి నమస్కారం చేసే అలవాటు ఉన్నటువంటి బ్రాహ్మణుడు పరమహంసని చూసి, hi Thakur, how are you అన్నాడు. ఓయ్ ఠాకూర్ ఎలా ఉన్నావు అని అడిగాడు. ఎందుచేత మద వికారం? 4 రూపాయలు వచ్చాయి. మనిషిని డబ్బు కానీ అధికారం కానీ విద్య కానీ మరింత వినయవంతుణ్ణి చెయ్యాలి తప్ప ఏ విభూతి చేతనైనా వినయం పక్కకు వెళ్ళిపోయిందనుకోండి, ఈశ్వరుడు ఆ విభూతి ప్రకాశం చేతనే మళ్ళీ పాడు చేస్తాడు. అందుచేత అహంకారం అన్నది పొడసూపకూడదు, పరమ వినయంతో ఉండాలి. గురువులైనా అంతే, ఆ వినయంతో ఉండవలసిందే. అందుకే ఎంత చమత్కారంగా ఉంటుందంటే, నాకు ఒకసారి రామకృష్ణ పరమహంస పేరు మొదలు పెడితే ఇంకా నాకు వారే జ్ఞాపకానికి వస్తూ ఉంటారు. ఒకసారి పరమహంస ఒక మాట చెప్తారు, డబ్బు మనిషిని ఎంత మారుస్తుంది అంటే, ఒక చిల్లు జేబు ఉన్నటువంటి వ్యక్తి ఒకనాడు అలా వెళ్ళిపోతున్నట్టే, వెళ్ళిపోతుంటే జేబులోంచి ఒక రూపాయి కాసు జారి కింద పడింది. అక్కడ ఒక కన్నంలో కప్పు ఉంది. ఆ కప్ప ఏం చేసుకుంటుంది రూపాయి, దానికి దొరికింది ఆ రూపాయి. రూపాయి దొరకగానే దాంట్లో మార్పు వచ్చేసింది ఆ కప్పలో. అటువైపు నుంచి రాజుగారు మదపుటేనుగు మీద వస్తున్నాడు, భద్రగజం మీద వస్తుంటే చేతిలో రూపాయి ఉంది కదా ఆ కప్పకి, అది లేచి నిలబడి కాలెత్తి, ఏ మర్యాద లేదా, రూపాయి ఉంది, పో పక్కకి పో పక్కకి. ఎవరిని? భద్రగజాన్ని. ఎందుకు? రూపాయి చేతిలో ఉంది. ఆ కప్ప ఏనుగు యొక్క పాదం కింద పడి పచ్చడైపోయింది. ఒక రూపాయి అంత వికారాన్ని తీసుకొచ్చేస్తుంది, అంత అహంకారాన్ని తీసుకొచ్చేస్తుంది. అది ఎప్పటికి పోతుందో. పరమహంస ఎంత దారుణంగా చెప్పారో తెలుసా అండి? నేను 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 అంటాడు. ఈ నేను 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 అన్న వికారం పోవడానికిట ఈశ్వరుడు పశువు కింద పుట్టిస్తాట. పుట్టిస్తే వీడు బతికినన్నాళ్ళు కంఠం మీద పెద్ద పుండేస్తుంది. ఆ పుండు ఆ బండి లాగించేవాడు ఏం చేస్తాడంటే ప్రయత్నపూర్వకంగా పుండుని రెండు చేతులతో పట్టుకుని దాన్ని ఇలా పక్కలకి ఒత్తిగిలించి దాని మీద కాడి పెడతాడు. పెట్టి బండి తోలుతూ ఉంటాడు. ఆ నడుస్తున్నప్పుడు మెడ మీద చర్మం ఇలా ఇలా ఊగుతూ ఈ పుండు కాడి కిందకు వస్తూ ఉంటుంది. ఆగితే నడుము మీద కొడతాడు, ఆగకపోతే పుండు కాడి కిందకు వస్తుంది. ఆ పుండు నలిగిపోయి కన్నుల నీరు కారుస్తూ అలాగే కొన్ని గంటలు బండి లాగుతుంది. లాగి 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 పడుకుంటుంది. పోక ఎక్కడ కందదో అక్కడికొచ్చి ఎద్దు పుండు కాకికి నిప్పా అని పేరు. అప్పటి వరకు కాడి తగిలి బద్దలైన పుండుని కాకి తన ముక్కుతో పొడిచి ఆ చీము రక్తం తాగుతుంది. ఇలా పడుకుంటే పొడిచేస్తుంది, అలసట తీరనివ్వదు. ఇన్ని కష్టాలు పడితే వృద్ధాప్యం వచ్చిన తర్వాత దాన్ని చంపేస్తారు. చంపేసి తోలు ఎక్కలాగేసి దప్పు చేసి నిప్పు దగ్గర పెట్టి కాల్చి దాన్ని కొడతారు. కొడితే అప్పుడు అది డామ్ డామ్ డామ్, ఇంకా చప్పుడే, ఇంకా నిశ్శబ్దం రాలేదు. అప్పుడు దాని నరాలు తీసి దూదేకేవాడు ఉంటాడు కదా, అప్పుడు ఆ దూదేకేవాడు ఆ దండికి గట్టిగా బిగించి దూదిలో పెట్టి ఇలా కొడుతుంటే ఒక్కొక్క దెబ్బ నరం మీద కొడుతుంటే అప్పుడు మాత్రం బుద్ధొచ్చి తూహు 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 అంటుందట. నేను నేను పోయి నువ్వు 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 అంటుందట. అప్పటికి పోయింది దాని పశుత్వం అన్నారు. ఎంత కాల్చిందో చూడరా, వెర్రాలోచన ఇలా చూపిస్తాడు ప్రతిదానికి. ఏది నీది? నీలో ఉన్న సమస్త విభూతులు ఈశ్వరుడి చేత ప్రకాశింపబడుతున్నాయి. నీదన్నది ఏదీ లేదు. ఈశ్వరుడు తలుచుకుంటే ఉత్తర క్షణమునందు నువ్వు ఏ విభూతిని చూసుకుని గర్వపడుతున్నావో దానిని తొలగించగలడు. శ్రీగుణరత్న కోశంలో భట్టర్లు చెప్పినట్టు ఇవాల్టి రాత్రి వరకు చక్రవర్తి, రేపటి రోజు తన రాజ్యంలో ఐశ్వర్యవంతుల గోడల క్రీనీడలో తన రూపు కనపడకుండా నిలబడి భిక్షాటన చేస్తాడు. ఎంతసేపట్లో తొలగిపోవాలి ఐశ్వర్యం? సత్యనారాయణ స్వామి వారి వ్రత కథలో విన్నారు కదా.